లాస్ట్ టైం మా అత్తయ్య గారి కోసం jaggayyapeta నుంచి చలిమిడి తీసుకొచ్చాను. ఇప్పుడైతే మా అత్తయ్య గారికి ఫేవరెట్ అయిన మైసూర్ పాక్ని మా పెద్దమ్మ వచ్చి చేశారు. లాస్ట్ టైం jaggayyapeta వచ్చినప్పుడు చేశారనమాట మా పెద్దమ్మ. అప్పుడు కొన్ని మా అమ్మ నాకు పంపించారు, అందరికీ బాగా నచ్చాయి. సో మా పెద్దమ్మ పని మీద vijayawada వస్తున్నారంటే mysorepak చేయమన్నాం, ఇంకా వచ్చి చేసి వెళ్ళారు. ఇప్పుడే చల్లగా అయిందని చెప్పి కట్ చేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటాయి, అసలు పాడవడం అనేదే ఉండదు. ఇది టేస్ట్ చేయడానికి మా అత్తయ్య గారిని పిలిచాము. నోట్లో వేయగానే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని mysorepak అంటే మిల్క్ కేక్ అంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. మా బాబు అయితే ఈ sweet కి ఒక పేరు పెట్టాడు, పెద్దమ్మ sweet అనమాట. నేను పెద్దమ్మ అని పిలుస్తున్నానని చెప్పి ఆ sweet పేరు పెద్దమ్మ sweet అని చెప్పి పెట్టాడు. వాడు గుర్తొచ్చినప్పుడల్లా అడుగుతాడు, అమ్మ పెద్దమ్మ sweet ఇవ్వమ్మా అని చెప్పి. ఇంకా మిగిలిన పొడితో అయితే మా హస్బెండ్ మళ్ళీ ఒక మైసూర్ పాక్ని తయారు చేశారు. చాలా టేస్టీగా ఉంది అసలు. నెయ్యి ఎక్కువ వేసి చేసామన్నమాట, చాలా బాగుంది. చూడండి ఒకసారి స్మాల్ mysorepak. మా హస్బెండ్ చేతిని చూస్తే తెలిసిపోతుంది కదా మీకు ఎంత నెయ్యి వేసామో. చాలా బాగుంది. నేనైతే నేర్చుకున్నాను, ఈసారి తక్కువ క్వాంటిటీలో చేస్తాను, ఎలా వస్తుందో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.